నీ కోసము కోట్లాను మంది రాక్షసులు నిన్ను రక్షించడానికి పుట్టారు, నీ సేవకులుగా పుట్టారు. అసలు ఎవరెవరు ఎలా పుట్టారో నేను చెప్తాను విను అంటూ రాక్షసరాజులు ఇలా చెప్పడం ప్రారంభించారు. సంశపక్తులని 1000 కోట్ల మంది రాక్షసులు ఉన్నారు. వీళ్ళందరూ ప్రస్తుతం భూమి మీద ఉన్నారు. వీళ్ళందరూ నీ వరకు రాకుండానే అర్జునుని అడ్డుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అసలు వీళ్ళ చేతిలో అర్జునుడి చావు తప్పదు. ముమ్మాటికి arjunudu వీళ్ళ చేతిలోనే చస్తాడు. లేదు అంటే karnudu చేతిలో హతమవుతాడు. కర్ణుడికి అర్జునుడికి ఉన్న శత్రుత్వం ఈ జన్మలోది కాదు, జన్మ జన్మలుగా వాళ్ళు బద్ధ శత్రువులుగా ఉంటూ వస్తున్నారు. నీకు ఒక విషయం తెలుసా? కృష్ణుడి చేతిలో చనిపోయిన నరకాసురుడి అంశ కర్ణుని చేరబోతుంది. ఒక్కసారి karnudu ఆ ఆవేశానికి గురవుతే ప్రాణం ఇవ్వడానికే సిద్ధపడతాడు. నీకోసం చావైనా బ్రతకైనా అన్నట్టుగా పనిచేస్తాడు. కర్ణుడి చేతిలో అర్జునుడి చావు తప్పదు.